ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవయో తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే Wipro, Infosys, I C I C I bank, Doctor Reddy's labs A D Rs నెగిటివ్లో close అవగా హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించిన ఏడిఆర్ మాత్రం పాజిటివ్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Nifty P S U bank, media, realty, of course అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఫిఫ్టీ మొత్తం కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా ఆటో సెక్టార్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద ninety five percent Indian indices నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అయితే చాలా వాటికి తగ్గిపోయింది. Hong Kong, Russia, of course U S markets కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. South Korea, China, London, Asia market, Japan, France, German, Europe అనేది గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. బట్ యూఎస్ మార్కెట్స్లో ఏంటంటే కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే విసాయే, Dow, Boeing, Salesforce Inc ఇవి నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక Intel, Goldman Sachs, J P Morgan, Merck and Co top gainers లిస్ట్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్స్ అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున Bank of England interest rate decision అనేది తీసుకుంది. ప్రీవియస్గా ఏదైతే four point two five percent ఉందో అదే వడ్డీ రేట్ అనేది మెయింటైన్ చేస్తూ డెసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటలకి యూఎస్కి సంబంధించిన Philadelphia Fed manufacturing index data అనేది రిలీజ్ అవుతుంది. ఇది ప్రీవియస్గా మైనస్ ఫోర్ అనేది ఉంది. సో అది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి అందరు కూడా ఎక్స్పెక్టేషన్ ఫోర్కాస్ట్ అయితే చేయటం జరుగుతూ ఉంది. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి మన దగ్గర, డిపాజిట్ గ్రోత్ ఎలా ఉంది, bank loan growth, infrastructure output and monetary policy meeting minutes అనేది ఉన్నాయి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పొచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. Biocon, R B L bank, A B F R L, Titagarh, హుడ్కో, మణప్పురం, సిడిఎస్ఎల్ ఇవి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. అండ్ ఇంతకుముందు బ్యాన్ లిస్ట్లో ఉన్న బిర్లా సాఫ్ట్, చంబల్ ఫర్టిలైజర్స్ బయటకు రావడం జరిగింది. వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేసుకోవచ్చు. ఎనీహౌ ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లో ఉన్నవి మన క్యాష్ మార్కెట్ అంటే స్టాక్స్ బై సెల్ అనేది చేసుకోవచ్చు. యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. దీనికి గల కారణం ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ అన్సర్టనిటీ అనేది ఇంకా ఉంది కాబట్టి నెక్స్ట్ ఫెడ్ రేట్ కట్ కూడా కొద్దిగా హాకిష్గా అనిపిస్తుంది. హాకిష్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే రేట్ కట్ ఇస్తామని చెప్పట్లేదు, సో డేటాని మేము మానిటర్ చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రేట్ కట్ విషయంలో ఫెడ్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. అయితే నెక్స్ట్ రెండు వారాల్లో ప్రాబ్లం ఏంటంటే ట్రంప్ ఈ యొక్క ఇరాన్ మీద యుద్ధం చేయటం గురించి డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతారా లేకపోతే మిలిటరీ సపోర్ట్ ఇచ్చి అంతటితో ఊరుకుంటారా అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో అందుకని యుఎస్ మార్కెట్స్లో స్టిల్ ఏంటంటే ఈ యొక్క అన్సర్టనిటీ అనేది కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్లయితే Tata Consumer, Titan, Eicher Motors, Kotak Bank, M and M, Grasim నిన్న టాప్ లూజర్స్ లిస్ట్లో క్లోజ్ అవ్వగా Adani Ports, IndusInd Bank, Tech Mahindra, Bajaj Finance top losers లిస్ట్లో క్లోజ్ అవడం జరిగింది. ఇక ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో based on the price open interest interpretation అనేది మనం తీసుకున్నట్లయితే షార్ట్ సైడు సెవెంటీ పర్సెంట్ కనిపిస్తుంది, లాంగ్ సైడు లెవెన్ పర్సెంట్ కనిపిస్తుంది. మొత్తం మీద ఇక్కడ నుంచి మార్కెట్స్ కిందకి వెళతాయని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్ నుంచి ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మొన్నటి రోజున రెండు రోజులు కూడా డోజీ ఫార్మేషన్స్ అనేవి జరిగినాయి. Based on the price open interest interpretation మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే నిఫ్టీ ఫర్దర్గా కిందకి వెళుతుందని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్లో ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్లో కూడా సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరగట్లేదు. ఐచర్ మోటార్స్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Cyient, A T G L, J S W Energy, N B C C, I R E D A వీటిలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ఫర్దర్గా ఈ యొక్క స్టాక్స్ కిందకి వెళతాయి అని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. Varun Beverages Limited, Supreme Industries, Godrej Properties, Titagarh, హుడ్కో వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకొని హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి డేటా చెప్తూ ఉంది. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎందుకో ఎక్కడ కూడా యాక్టివ్ అనేది కనిపించట్లేదు. ఎఫ్ఐఎస్ మాత్రం తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు చూపిస్తూ ఉంది. క్లయింట్ సారీ క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు. డిఐఎస్ మాత్రం స్లైట్గా బుల్లిష్గా ఉన్నారు ఇండెక్స్ ఫీచర్స్లో. ఇక స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ పెద్దగా యాక్టివ్గా లేరు. స్టాక్స్లో మాత్రం కొద్దిగా బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. ప్రొపరైటరీ దేంట్లో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు.
అండ్ స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఆరు వందల ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ ఎఫ్ఐఎస్ బై చేశారు అండ్ డిఐఎస్ కూడా బై చేశారు. ఇది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ డైలీ ఏంటంటే ఎఫ్ అండ్ సెక్షన్లో ఎక్కువగా పార్టిసిపేషన్ ఉండేది ఎఫ్ఐఎస్ నుంచి, బట్ ఈసారి లేదు. So something is happening. ఇక టెక్నికల్గా మన చార్ట్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఇండియా విక్స్ అనేది point one four percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో స్టెబిలిటీ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా నెగిటివ్లో క్లోజ్ అయింది. బట్ ఈరోజు మనం చూస్తే కొద్దిగా రికవరీ అనేది కనిపిస్తుంది. అఫ్కోర్స్ గ్యాప్ అప్ అయింది, అక్కడి నుంచి కూడా ర్యాలీ అనేది కనబరిచింది. మనం చూస్తున్న సమయానికి రెండు వందల పదిహేడు పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది, which is a good sign. Dollar index విషయానికి వచ్చేసరికి లోవర్ లోస్ అనేది క్రియేట్ చేస్తూ వెళుతూ ఉంది. ప్రస్తుతానికి కొద్దిగా సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున మొన్నటి రోజున మనకి డోజీ ఫార్మేషన్స్ అనేవి జరిగినాయి. దీని అర్థం ఏంటంటే ఇక్కడ బుల్స్ కానీ బేర్స్ కానీ సరైన డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. లేదు అంటే వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది, అంటే పైకి తీసుకెళ్లాలని పైకి తీసుకెళ్లేవాళ్ళు, కిందకి తీసుకెళ్లాలని కిందకి తీసుకెళ్లేవాళ్ళు చాలా టైట్గా ఫైట్ చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఇమీడియట్గా మనకున్న స్మాల్ రెసిస్టెన్స్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు, ఆ లెవెల్ కూడా బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల పది అనేది అప్ సైడ్ ఉన్న మనకు టార్గెట్. అయితే ప్రస్తుతం కొద్దిగా ఇండిసిషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఒకవేళ డౌన్ సైడ్ అనేది వచ్చిందనుకోండి ఇరవై నాలుగు వేల ఏడు వందల level very very important level ఇది. ఈ లెవెల్ కానీ హోల్డ్ చేసిందంటే వెల్ అండ్ గుడ్. లేదు ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే అగైన్ ఇరవై నాలుగు వేల ఐదు వందల దాకా డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ప్రీవియస్ డే హై దగ్గర రెసిస్టెన్స్ అనేది తీసుకుంది. ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్ అనేది హోల్డ్ చేస్తుంది. ఈ లెవెల్ అనేది హోల్డ్ చేసిందంటే నెక్స్ట్ మనకి అప్సైడ్ టార్గెట్ యాభై ఆరు వేల ఒక్క వంద, దాని తర్వాత యాభై ఆరు వేల నాలుగు వందలు. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్ అనేది హోల్డ్ చేయలేకపోయింది అంటే బ్రేక్ డౌన్ జరిగిందంటే యాభై ఐదు వేల ఒక్క వంద డౌన్ సైడ్ అనేది చూడటానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి టూ డేస్ నుంచి కూడా ఇండెసిషన్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. అప్ సైడ్ మనకి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల పదహారు, డౌన్ సైడ్ ఎనభై ఒక్క వేల నూట నలభై. ఒకవేళ ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే మనం వాచ్ చేయాల్సింది ఎనభై వేల మూడు వందల యాభై నాలుగు. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే డోజీ అంటే బుల్స్ హోల్డ్ చేస్తున్నారు. ఇది ఇన్వర్టెడ్ హ్యామర్ అనమాట. అంటే హయ్యర్ లెవెల్లో సెల్లింగ్ అనేది జరుగుతుంది, కానీ ఇక్కడ బయర్స్ కొద్దిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ నిన్న కూడా స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. సో ఇక్కడ సెల్లర్స్ వీక్ అయ్యారనుకోండి, అనదర్ సాలిడ్ గ్రీన్ క్యాండిల్ కూడా రావడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి based on the candlestick patterns. But ఈ యొక్క కన్సోలిడేషన్ నుంచి మార్కెట్ అనేది బయటకు వచ్చింది అనుకోండి, then సిగ్నిఫికెంట్గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ జరిగినట్టు. దాన్ని మనం ఏమంటామంటే అక్కడ నుంచి కూడా సెల్లింగ్ అనేది జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం చూస్తున్న సమయానికి అయితే ప్రస్తుతానికి పదకొండు పాయింట్లు పాజిటివ్గా ఉంది. సో స్లైట్గా ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఓపెన్ అయినట్టు తెలుస్తుంది. నంబర్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మూడు దగ్గర అయితే క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. Based on the GIFT Nifty మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదంటే స్లైట్గా gap down or gap up అంటే ఒక పది ఇరవై పాయింట్లు ఆ యొక్క రేంజ్లో ఓపెనింగ్ అనేది జరగడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక గోల్డ్ అనేది అబ్జర్వ్ చేస్తే ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి సెల్లింగ్ మోడ్లో ఉంది. అండ్ టెక్నికల్గా ఏంటంటే ఈ యొక్క ట్రిపుల్ టాప్ అనేది క్రియేట్ అయింది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఇది దీంట్లో కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది, సెల్లింగ్లో ఉంది. న్యాచురల్ గ్యాస్ మనం ఇంతకుముందు ఈ లెవెల్ అనేది మెన్షన్ చేసుకున్నాం. ప్రతిరోజు ప్రీ మార్కెట్ కానీ పోస్ట్ మార్కెట్ కానీ ఫాలో అవుతుంటే ఈ లెవెల్స్ అనేది మనకు అర్థమవుతున్నాయి. చూడండి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ బ్రేక్అవుట్ నుంచి రావడం, అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా అప్ సైడ్ వెళ్ళడం అనేది జరిగింది. సో ఇది టెక్నికల్ ప్యాటర్న్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి బుల్లిష్ మోడ్లోనే ఉంది, బట్ హయ్యర్ లెవెల్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి మనకి స్లైట్గా bearish to sideways activity అనేది కనిపిస్తూ ఉంది. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో డైలీలో న్యూట్రల్గా ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఏడిఆర్స్ నుంచి అయితే మనకి అంత స్ట్రాంగ్ బుల్లిష్ సిగ్నల్స్ అనేది రావట్లేదు. At the same time Israel Iran కా కాన్ఫ్లిక్ట్ వల్ల కొద్దిగా మార్కెట్ యుఎస్ మార్కెట్స్ కూడా కొద్దిగా అన్సర్టనిటీలో కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ట్రంప్ డెసిషన్ ఎలా ఉంటుందా అని చెప్పేసి మార్కెట్స్ ఎదురు చూస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో based on the open interest కూడా మనకు కొద్దిగా బేరిష్ సంకేతాలు అనేది చూపిస్తూ ఉన్నాయి. అట్ the same time టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేస్తే కూడా ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మనకి బ్రేక్ డౌన్ జరగడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. లేదు అక్కడ హోల్డ్ అనేది చేసిందంటే కూడా రికవరీ అనేది జరగవచ్చు. ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో అగ్రెసివ్ బుల్లిష్ మూమెంటం అయితే కనిపించట్లేదు అనేది ఒక క్లారిటీ రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.